హనుమాన్ జయంతి పురస్కరించుకొని మాజీ కార్పొరేటర్ ఆలే జితేంద్ర ఆధ్వర్యంలో గౌలిపురలోని హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శోభాయాత్ర ప్రారంభించారు. ఈ శోభాయాత్ర గౌలిపుర మార్కెట్, సుల్తాన్ షాయ్, హనుమాన్ నగర్, మంగళముఖి దేవాలయం, చత్రినాక, లాల్ దర్వాజా మోడ్, షాలీబండ, బేలా చౌరస్తా మీదుగా శోభాయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో గౌలిపుర కార్పొరేటర్ ఆలే భాగ్యలక్ష్మి, ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు ఆలే భాస్కర్ రాజ్ మరియు బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరియు ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సౌత్ జోన్ డీసీపీ సాయి చైతన్య ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు DCP Sheikh Jahangir, Chatrinaka ACP CH Chandrasekhar, Chatrinaka CI వి శ్రీనివాసరెడ్డి, మొగిల్పుర సిఐ పి నాగదుర్గ ప్రసాద్తో పాటు డిఐలు మరియు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.